హాయ్ అండి, మనమైతే చెండు పూల తోట చూసేకి వెళ్దాము. మా పల్లెటూర్లలో ఇలాంటి చెండు పూలు, చామంతి పూలు చాలా బాగా పూస్తాయి, బాగా ఉంటాయి. ఈ తోట చూడండి ఎలా ఉందో. ఇక్కడైతే నాకు మనసు ఆగటం లేదు, ఒకసారి వీడియో తీసుకుందామని తీశాను. మేము పనికి వెళ్ళే చేను పక్కనే ఉంది ఇదైతే. చాలా బాగా అనిపించింది తోటను చూస్తే నాకు. మేమైతే చిక్కుడుకాయలు తెంచడానికి వెళ్ళాము. చిక్కుడు చెట్లు అయితే పెద్దగా పెరిగిపోయినాయి, కానీ చిక్కుడు చెట్లు అయితే ఏం పెద్దగా కాపులేవు. కౌలుకు తీసుకున్న రైతుల పరిస్థితి ఏమిటో చూడండి ఫ్రెండ్స్. ఇలా ఉంటుంది మా పల్లెటూరు జీవితాలంటే. పంట చేతికి వస్తుందో లేదో, రేటు వస్తుందో లేదో, కానీ కౌలు మాత్రం కట్టాల్సిందే, తప్పదు. ఇలా కూలోళ్ళని పిలుచుకొని చిక్కుడుకాయలు తెంపించుకొని మార్కెట్కి గ్రేడింగ్ చేసుకొని తీసుకొని వెళ్తే అక్కడ ఎంత రేటు ఉందో ఏమో తెలియదు. కానీ జనాల పరిస్థితి పల్లెటూర్లలో ఇలా ఉంటుంది. చేతికి డబ్బు వచ్చేంత వరకు నమ్మకం అయితే ఉండదు, ఎంత వస్తుందో ఏమో తెలియదు. ఇలా ఎంత నీట్గా ఏరాలో చూడండి ఫ్రెండ్స్. పల్లెటూరులో ఒక పుచ్చు ఉండకూడదు. ఇలా పోసుకొని ఇంత ఏరితే కూడా ఇంకా పుచ్చులు ఉన్నాయి అన్నారంట, నీట్గా లేవు కాయలు అన్నారంట. అందుకని చాలా నీట్గా ఏరుతున్నారు. ఇక్కడైతే వరిగడ్డి ఫ్రెండ్స్, కళ్ళానికి తోలుతూ ఉండారు ట్రాక్టర్తో. బురద అంతా, దారి అస్సలు బాగాలేదు. అయినా డ్రైవర్ బాగా తోలుతూ ఉన్నాడు, చాలా స్లోగా తోలుతున్నాడు. ఇలాంటి డ్రైవర్లకి చాలా జాగ్రత్తగా ఉంటారు. ఈ పల్లెటూర్లలో వ్యవసాయాలు అంటే ఇట్లా ఉంటాయి ఫ్రెండ్స్. మన పల్లెటూరు జీవితాలంటే ఇవే ఫ్రెండ్స్. మేమైతే ఇక్కడ గడ్డి ఎదురుతున్నాము. వరిగడ్డి ట్రాక్టర్ తొక్కించిన తర్వాత అంతా తీసేస్తున్నాము. చాలా ఫుల్ ఘాటు ఎక్కుతుంది ఫ్రెండ్స్ ఇదంతా. అయినా తప్పదు మా పల్లెటూరు జీవితాలకి. బాయ్ ఫ్రెండ్స్, సరే అయితే మళ్ళీ పల్లెటూరు జీవితంలో ఇంకొక వీడియోతో కలుద్దాం. బాయ్.